తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినందుకు చాలా సంతోషకరమైన విషయమే. కాకపోతే ఎప్పుడైతే కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో వచ్చిందో ఆటోమేటిక్గా తెలంగాణ రాష్ట్రం అనేది సుమారుగా ఒక పదేండ్లు వెనకకి వెళ్ళిందని మనం క్లియర్ కట్గా చెప్పొచ్చు. ఈ పదేండ్లు వెనకకి వెళ్ళిన కారణంగా నాలాంటి వాళ్ళకు మంచి పని దొరికింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం అనేది తప్పకుండా వంద నుంచి వెయ్యి రకాల తప్పులు ప్రతిరోజు చేస్తూనే ఉంటారు. వాళ్ళ తప్పులను ఎత్తి చూపడానికి, మీకు ఆ తప్పులను పరిచయం చేయడం కోసమే నేను ఒక మూడు ఛానళ్ళు క్రియేట్ చేసిన. రెండు ఛానల్స్లలో కంప్లీట్గా ఈ ప్రభుత్వం గురించి, ప్రభుత్వం చేసే తప్పుల గురించి ఎత్తి చూపే విధంగా ఉంటాయి. అదేవిధంగా మూడవ ఛానల్లో మాత్రం ఖచ్చితంగా సామాజిక సేవా కోణం ఉంటుంది. కంపల్సరీగా వందకు వంద శాతం సమాజానికి సేవ చేసే విధానం అనేది మూడవ ఛానల్లో ఉంటుంది. ఆ వీడియోలు మీరు తప్పకుండా చూడండి. ఇప్పుడు నేను చెప్పే విషయం ఏంటంటే, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి తెలంగాణ రాష్ట్రంలో ఈ నెల రోజుల కలిసి రైతు బంధు అనేది ఇప్పటి వరకు రైతుల చేతులకి రాలేదు, రావడానికి ఇంకా టైం పట్టేటట్టుంది. అట్లనే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అనేది తన మీద తాను నమ్మకం లేకుండా గెలుస్తామో ఓడతామో అనే నమ్మకంతోనే ఆరు గ్యారంటీలని ప్రజలకు పరిచయం చేసి లేనిపోని ప్రజలలో ఊహాగానాలను, ఆలోచనలను పెంపొందించి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటు వే వేయించుకున్నారు. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా ఆ ఆరు గ్యారంటీలపై నిర్లిప్తత కనపడుతుంది. భవిష్యత్తులో దీన్ని ఇది నిర్లక్ష్యమవుతుంది. ప్రస్తుతం మాత్రం క్లియర్ కట్ కనపడుతున్న విషయం ఏంటంటే నిర్లిప్తత అనే విషయం అందులో క్లియర్ కనపడుతుంది. Thank you for watching this video. For more interesting videos please subscribe my channel.